హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన కరెంట్ అఫైర్స్లోని మొదటి అంశం చౌకలో విమాన వాహక నౌకల ధ్వంసం, క్విక్ సిక్ బాంబుతో అమెరికా కసరత్తు, చైనానే లక్ష్యంగా పెట్టుకుంది. దీంట్లో ఈ నెల 19న హవాయి సమీపంలోని ద్వీపంలో గల దీనిపైన సాధన చేసింది. రిమ్ ఆఫ్ the Pacific 2024 యుద్ధ విన్యాసాల్లో భాగంగా వీటిని నిర్వహించనున్నట్లు అమెరికా నౌకాదళం ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే ఇది వేగంగా పుట్టుకొస్తున్న ముప్పులను తక్కువ వ్యయంతో ఎలా ధ్వంసం చేయాలనే దానిపైన సాధన చేశారు. 2000 పౌండ్లు ఉంది దీనిది ఈ క్విక్ సిల్వర్ బాంబు బరువు. వీటిని అమర్చడం వల్ల B-2 బాంబర్లు జలంతర్గాముల కన్నా శక్తివంతంగా మారినట్టు నిపుణులు చెప్పారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలిలో బయటపడ్డ రష్యా అమెరికా విభేదాలు. భద్రతా మండలి అధ్యక్ష బాధ్యతలను రష్యా చూస్తుంది. అయితే భద్రతా మండలి అధ్యక్షత వహించే రష్యా విదేశాంగ మంత్రిని లేదా ఆ దేశ దౌత్యవేత్తను మిస్టర్ ప్రెసిడెంట్ అని పిలిచేందుకు అమెరికా ఉపరాయబారి రాబర్ట్ వుడ్ నిరాకరించారు. దీనిపై అమెరికాకు ధన్యవాదాలు అని రష్యా ప్రతినిధి దిమిత్రి పొల్యాన్కి ఆగ్రహంతో అన్నారు. లదాఖ్ కేంద్రపాలిత ప్రాంతానికి రాష్ట్ర హోదా, రాజ్యాంగ పరిరక్షణ వంటి డిమాండ్లపైన స్థానిక నేతలతో కేంద్రం చర్చలు జరపబోతే ఆగస్టు 15 తర్వాత నిరాహార దీక్ష చేపట్టనున్నట్టు వాతావరణ కార్యకర్త సోనం వాంగ్చుక్ ప్రకటించారు. 25వ కార్గిల్ వార్షికోత్సవం సందర్భంగా గత వారం ద్రాస్లో ప్రధాని మోదీ పర్యటించినప్పుడు apex body Leh ABL, Kargil Democratic Alliance KDA తమ డిమాండ్లపైన వినతి పత్రం సమర్పించినట్లు ఆయన పీటీఐ ప్రెస్ దీంతో పేర్కొన్నారు. హేతుబద్ధ ఆలోచనలను ప్రోత్సహించాలని లోక్సభలో private members bill 2024 the promotion of rational thought bill పేరుతో సభలో ప్రవేశపెట్టారు. అయితే ఇది బెన్నీ బెహానన్ దీనిపైన మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో మూఢనమ్మకాలు ఎక్కువవుతున్న తరుణంలో తక్షణము హేతుబద్ధ ఆలోచనలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కీలక ప్రకటన చేశారు. అక్టోబర్ 2న అంటే గాంధీ జయంతి రోజున రాజకీయ పార్టీని ప్రారంభించనున్నట్టు తెలిపారు. ఈ పాట్నాలో ఆదివారం నిర్వహించిన జన్ సురాజ్ రాష్ట్ర కార్యక్రమంలో ఆయన మాట్లాడి ఈ విషయాన్ని వెల్లడించారు. బ్రిటన్ హౌస్ ఆఫ్ కామన్స్ ప్రతిపక్ష నేత రేసులో ప్రీతి పటేల్ 52 సంవత్సరాల వ్యక్తి నిలిచారు. మాజీ ప్రధాని రిషి సునాక్ సారథ్యంలో ఇటీవల ఎన్నికలకు వెళ్లిన కన్జర్వేటివ్ పార్టీ ఘోర పరాజయమైంది.
భారత్తో బంధాన్ని బలోపేతం చేస్తామని Britain Labour Party MP Jeevan Sandher తెలిపారు. దీంట్లో ప్రాంతీయంగా చూసుకుంటే మనకు అత్యంత కీలకమైనది ఇండియాతో వ్యూహాత్మక భాగస్వామ్యం అని ఎంపీ జీవన్ సంధేర్ తెలిపారు. కాలిఫోర్నియాలో కార్చిచ్చుపైన వేల మంది యుద్ధం చేస్తున్నారు, అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. లాస్ ఏంజల్స్ విస్తీర్ణం కంటే పెద్ద విస్తీర్ణంతో కార్చిచ్చులు వ్యాపించడం, దీంతో అమెరికా పశ్చిమ ప్రాంతంతో పాటు కెనడాకు చెందిన అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పేందుకు ప్రయత్నిస్తున్నారు. వెనెజులాలో ఎలక్షన్స్ అనేవి జరుగుతున్నాయి. 6 ఏళ్ల పాటు నికోలస్ మదురో చేతికి చిక్కుతుందా అని ఆయన ప్రధాన ప్రత్యర్థిగా ఉన్న విశ్రాంత దౌత్యవేత్త ఎడ్మండో గొంజాలెజ్ పైన అవకాశం లభిస్తుందనేది ఆదివారం ఈ అధ్యక్ష ఎన్నికల్లో ఓటర్లు తమ తీర్పును నిక్షిప్తం చేస్తారు. ప్రాంతీయ ప్రపంచ సమస్యలపైన విస్తృత చర్చలు జరపడానికి జపాన్ రాజధాని టోక్యోలో ఆదివారం అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్తో చర్చలు జరుపుతున్న భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జయశంకర్ టోక్యోలో గాంధీజీ విగ్రహాన్ని ఆవిష్కరించారు జయశంకర్. సమన్వయంతోనే వికసిత్ భారత్ సాధ్యమవుతుందని భారతీయ జనతా పార్టీ సీఎంలతో భేటీ అయిన ప్రధాని నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలు సమన్వయంతో గట్టి ప్రయత్నాలు చేయడం ద్వారా వికసిత్ భారత్ను సాకారం చేసుకోవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. భారత పతాకాన్ని రెపరెపలాడించే అవకాశం ఉందని ఒలింపిక్స్లో బరిలోకి దిగుతున్న భారత అథ్లెట్లకు యావత్ దేశం మద్దతుగా నిలవాలని మన్ కీ బాత్ కార్యక్రమంలో పేర్కొన్నాడు. బ్రిటన్లో జరిగిన అంతర్జాతీయ గణిత ఒలింపియాడ్ 2024ను గణిత ఒలింపిక్స్గా ఆయన అభివర్ణించారు. ఈ సందర్భంగా దాదాపుగా 100 దేశాలు పాల్గొన్న ఆ పోటీల్లో 4 బంగారు పతకాలు సాధించామని అభినందించారు. వారితో ముచ్చటించారు. దేశవ్యాప్తంగా ఖాదీ, చేనేత వస్త్ర విక్రయాలు 400% పెరిగి తొలిసారిగా 1.5 లక్షల కోట్లను దాటాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. అయితే 1933 నంబరుతో ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నంబర్ని సేవలను వినియోగించుకోవాలని కోరారు. స్వాతంత్ర దినోత్సవం సమీపిస్తున్న తరుణంలో జాతీయ జెండాతో స్వీయ చిత్రాలు దిగి వాటిని హర్ఘర్ తిరంగా.com వెబ్సైట్లో చేర్చాలని సూచించారు. పుడమి గురుతర బాధ్యతను భూగురుత్వాకర్షణ శక్తితో గరుడపైకి గురుడిపైకి యాత్రను చేపట్టాలని చూస్తున్నారు. జ్యూస్ ఆగ్నేయాసియా, పసిఫిక్ మహాసముద్రాల మీదుగా పయనిస్తుంది. ఆ ప్రాంతాల వారు రాత్రివేళ ఆ వ్యోమనౌక శక్తివంతమైన బైనాకులర్ సహాయంతో వీక్షించవచ్చు. ఈ వ్యోమనౌక నేరుగా గురుడి వద్దకు వెళ్ళాక దాని వేగాన్ని సమర్థంగా తగ్గిస్తేనే అది ఆ గ్రహ కక్షలోకి ప్రవేశించగలుగుతుందని. దీంతో 60 టన్నుల ఇంధనము అవసరం, కానీ జ్యూస్ 3 టన్నుల ఇంధనాన్ని మోసుకో వెళ్తుంది. అందువల్ల శాస్త్రవేత్తలు దానికి ప్రత్యామ్నాయ మార్గాన్ని నిర్దేశించారు. వచ్చే ఏడాది ఆగస్టులో శుక్రగ్రహానికి చేరువగా జ్యూస్ వచ్చి వెళ్తుంది. అక్కడ కూడా ఈ తరహా విన్యాసాన్ని నిర్వహిస్తుంది. 2026 సెప్టెంబర్లో రెండవసారి భూమి వద్దకు వస్తుంది. 2029 జనవరిలో మూడవసారి పుడమి వద్దకు తిరిగి వస్తుంది. 2031 జూలైలో గురుగ్రహానికి చేరువవుతుంది. అప్పటి నుంచి 2034 వరకు మధ్య గురుగ్రహం దాని చందమామల వద్దకు 35 సార్లు చేరువగా వచ్చి వెళ్తుంది. 2034 డిసెంబర్ నుంచి 2035 డిసెంబర్ మధ్య గెనిమేడ్ అనే చందమామ కక్షలోకి ఇది ప్రవేశిస్తుంది. గురుత్వాకర్షణ శక్తి ఆధారిత విన్యాసాలను ఇలా గ్రహాల వద్ద గతంలోనూ అనేక వ్యోమనౌకలు చేపట్టాయి. అయితే భూమి చందమామలను ఇందుకోసం ఉపయోగించుకోవడం ఇదే తొలిసారి కావడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో పేదల ఆకలిని తీర్చి ఆహారశాలలను రాజకీయ కక్షతో మూసివేయాలని రోజురోజుకు చూస్తున్న తరుణంలో అక్కడ మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరుని పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. డొక్కా సీతమ్మ 1841 సంవత్సరం అక్టోబర్లో భవానీ ఉత్తర తూర్పు గోదావరి జిల్లా మండంపేట వాస్తవ్యులైన అనపిండి భవానీ శంకరం నరసమ్మ దంపతులకు జన్మించారు. 1850లో ఆమెను సీతమ్మ ఆతిథ్యానికి తర్వాత ఆమె పెళ్లి చేసుకున్నారు. ఎంతమంది వచ్చినా మాతృ వాత్సల్యంతో సీతమ్మ భోజనం పెట్టేవారని, కాబట్టి ఈమె అందించిన స్ఫూర్తితోనే ఆంధ్రప్రదేశ్ మధ్యాహ్నం భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరుతో నిర్వహించాలని చూస్తున్నారు. వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేడ్కర్ పైన వచ్చిన ఆరోపణలపైన వేసిన కమిటీ పేరు ఏకసభ్య కమిషన్. ఇది ఈ ఏకసభ్య కమిషన్ చైర్మన్ ఎవరంటే పూజా ఖేడ్కర్. ఎగిరే ట్యాక్సీలతో కార్గో రవాణాను చేపట్టాలని సూచిస్తున్నారు. తమిళనాడు ప్రభుత్వం ముందుకొచ్చింది. రాష్ట్రంలో ప్రయోగాత్మకంగా కోయంబత్తూరు నగరాల్లో ఎగిరే కార్లు, ఫ్లయింగ్ ట్యాక్సీస్ అందుబాటులోకి తెచ్చే విధంగా కసరత్తు మొదలుపెట్టింది.
కార్గో రవాణాలో సరికొత్త విప్లవం తెచ్చేలా ఐఐటి మద్రాసు ఇంక్యుబేటర్ కేంద్రంగా నడుస్తుంది. ఈ ప్లేన్ సంస్థ విస్తృత పరిశోధనలు చేసింది. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎగిరే ఎలక్ట్రిక్ టాక్సీలను మార్కెట్లోకి తెచ్చేలా ఈ స్టార్టప్ సిద్ధం చేశారు. ఈక్విటీ ఫండ్లు ఎంఎఫ్లో పెట్టుబడుల జోరు అనేది కొనసాగుతుంది. జూన్ త్రైమాసికంలో 94,151 కోట్లకు చేరువయ్యే అవకాశం ఉంది. సినీ నిర్మాత సూర్యనారాయణ బాబు 74 సంవత్సరాల వయసులో మృతి చెందారు. సూపర్ స్టార్ కృష్ణ సోదరి లక్ష్మీ తులసితో ఆయనకు వివాహమైంది. ఇతను 1985లో గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ పైన కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. ఇతను పద్మావతి ఫిలిమ్స్ సంస్థ ద్వారా 24 సినిమాలను నిర్మించారు. ఫోన్ల రికవరీలో తెలంగాణ దేశంలోనే రెండవ స్థానాన్ని చేజిక్కించుకుంది. 206 రోజుల్లో 21,000 ఫోన్లను బాధితులకు అందజేశారు. 6G వేగం రాబోతుంది. ఈ ఏడాది నుంచే పరిశోధనలకు శ్రీకారం చుడుతున్నారు. ఐఐటి మద్రాసులో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా 6G network తెప్పించేందుకు అత్యున్నత పరిశోధనల మార్గాలు మార్గనిర్దేశం చేయనున్నాయి. 6G వేగాన్ని అందుకునే కొత్త అప్లికేషన్ల రూపకల్పన సైతం ఇక్కడే జరగనున్నట్లు ప్రభుత్వ అధికారులు స్పష్టత ఇచ్చారు. భారత్తో 2030లో 6G సాంకేతికతను తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వము భారత్ 6G vision అనే పేరుతో ఒక బ్రోచర్ని విడుదల చేసింది. 5G speed కన్నా 1000 రెట్లు వేగంగా 6G రాబోతున్నట్టు అధికారులు తెలిపారు. ఒలింపిక్స్ పతకం సాధించిన భారత తొలి మహిళా షూటర్గా మను భాకర్ రికార్డు చేజిక్కించుకుంది. త్రుటిలో చేజారిన రజతం ప్యారిస్లో దేశానికి తొలి పతకం అందించింది మను భాకర్. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు తొలి పతకం షూటింగ్ కాంస్యంలో సాధించిన మను భాకర్ ఒలింపిక్స్లో పతకం గెలిచిన భారత తొలి మహిళా షూటర్గా రికార్డు సాధించింది. ఈమె 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో ఈ పతకాన్ని గెలుచుకుంది.
మహిళా ఆసియా కప్ T20 టోర్నీలో భారత్ అపజయం పాలైంది. ఫైనల్లో భారత్కు షాక్ ఇచ్చింది శ్రీలంక, పతకాన్ని ఎగురవేసుకుపోయింది. దీంట్లో భారత్ ఇన్నింగ్స్ చూసినట్టయితే మొత్తం 20 ఓవర్లలో 165 స్కోర్ చేసింది. శ్రీలంక ఇన్నింగ్స్ చూసినట్టయితే మొత్తము 18.4 ఓవర్లో 2 వికెట్ల నష్టానికి 167 పరుగులు చేజిక్కించుకొని విజయాన్ని తమ ఖాతాలో వేసుకుంది. తెలంగాణ గవర్నర్గా త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి జిష్ణుదేవ్ వర్మ, 66 సంవత్సరాల వ్యక్తి, త్రిపుర. ఇతను త్రిపుర రాష్ట్రానికి మాజీ ఉప ముఖ్యమంత్రి. ప్రస్తుతం ఇతను 2004 జూలై 27న తెలంగాణ రాష్ట్రానికి గవర్నర్గా నియమితులయ్యారు. 1957లో ఆగస్టు 15న జన్మించిన జిష్ణుదేవ్ వర్మ 2014 నుంచి 2023 వరకు త్రిపురకి రెండో ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షుడిగాను సేవలందించాడు. జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తూ తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్న సిపి రాధాకృష్ణన్ను కేంద్ర ప్రభుత్వం మహారాష్ట్రకు బదిలీ చేసింది. ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అయిన జపాన్లో వరుసగా 15వ ఏడాది జనాభా సంఖ్యలో క్షీణత అనేది నమోదైంది. జపాన్ అధికారిక జనాభా గణాంకాల ప్రకారం 2023 జపాన్ జనాభా 5.50 లక్షల వరకు తగ్గింది. 2024 జనవరి 1వ తేదీ నాటికి జనాభా 12.49 కోట్లుగా ఉంది. 2023లో దేశం మొత్తం మీద 7.30 లక్షల మంది జన్మించారు. 15.80 లక్షల మంది మృతి చెందారని జపాన్ అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. దక్షిణాఫ్రికాతో స్వాతంత్రోద్యమంతో ముడిపడిన చారిత్రక సంస్థలు, మానవ హక్కుల ఉద్యమ నేత నెల్సన్ మండేలా నివాస ప్రాంతం యునెస్కో ప్రపంచ వారసత్వ చిహ్నాల జాబితాలో చేరాయి. ఇది ఢిల్లీలో మరుగుతున్న యునెస్కో ప్రపంచ వారసత్వ కమిటీ 46వ సమావేశంలో 2024 జూలై 27న నిర్ణయం తీసుకున్నారు. దక్షిణాఫ్రికా 20వ శతాబ్దపు రాజకీయ చరిత్రలో అవినాభావ సంబంధం ఉన్న ప్రిటోరియాలోని యూనియన్ బిల్డింగ్స్ అక్రమ చట్టాలకు నిరసనగా ఉద్యమిస్తున్న ప్రజలపైన ఊచకోతకు దిగడంతో 69 మంది ప్రాణాలు కోల్పోయిన ప్రదేశం. షార్ప్వెల్ యువకుడిగా నెల్సన్ మండేలా జీవించిన మెకే ఖజ్వానీ ప్రాంతం ఈ జిల్లాలోకి చేర్చిన వాటిల్లో ఇది ఉంది. ఇవి జూలై 29, 2024కు సంబంధించిన కరెంట్ అఫైర్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో చెప్పిన క్లిప్స్ అన్నీ కూడా ఏవైతే పేపర్ కటింగ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాను. అక్కడ చదువుకోవటానికి మీకు సులభంగా ఉంటుంది. Thanks for watching.